Hi friends, welcome back to Vimala's vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే the best వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. టైటిల్ అండ్ తమ్నైల్ చూసారు కదా, సో దాని గురించి ఈ వీడియో ఉంటుందండి. ఈ రోజుల్లో చూస్తే చిన్నపిల్లల నుండి కూడా ముసలి వాళ్ళ వరకు కూడా ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నారు అంటే మనందరికీ తెలుసు, వైట్ హెయిర్, గ్రే హెయిర్తో బాధపడుతున్నారు, హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారు. ముసలి వాళ్ళకంటే ఓకే, కానీ టీనేజర్స్కి, చిన్నపిల్లలకి కూడా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. దానిని ఈజీగా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనము చెక్ పెట్టేయవచ్చు అనమాట. వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. వీడియోకి తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు కదా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సినది టీ పొడి టూ స్పూన్స్ అండి. నేనైతే తాజ్మహల్ తీసుకుంటున్నాను. మీరు ఇదే తీసుకోవాలని ఏం లేదండి, త్రీ రోజెస్ కానీ మీకు అందుబాటులో ఉన్న ఏ టీ పొడి అయినా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే బ్రూ ప్యాకెట్ టూ రూపీస్ది తీసుకుంటున్నాను. మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిలే దీనికి మనం యూజ్ చేయాలన్నమాట. ఆముదం కూడా ఒక హాఫ్ వేసుకోవచ్చు, కాకపోతే అది కొంచెం జిడ్డుగా ఉంటుంది కాబట్టి కోకోనట్ ఆయిలే the best అని నేను చెప్తున్నాను. ఇప్పుడు మనము ఈ టీ పొడిని టూ స్పూన్స్ దాకా తీసుకుని ఈ విధంగా దంచుకోవాలండి. ఇలా దంచుకునేది ఉంటుంది కదా, మీరు రోట్లోనైనా దంచుకోవచ్చు. కొంచెమే కాబట్టి నేను ఇందులో దంచుతున్నాను. దంచలేము అనుకునే వాళ్ళైతే చక్కగా మిక్సీ జార్లో వేసేసి మెత్తని పౌడర్లా మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫోర్ మినిట్స్ ఈ విధంగా దంచుకున్నామంటే చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఈ టీ పొడి గురించి మీకు తెలుసు కదా, ఈ టీ పొడి వాడటం వల్ల జుట్టు ఊడడం అనేది తగ్గిపోయి స్కాల్ఫ్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. అంతేకాకుండా హెయిర్ అనేది వైట్గా అవ్వకుండా ఇది కాపాడుతుందండి. ఒకవేళ వైట్ హెయిర్ ఉన్నప్పటికీ కూడా దాన్ని మనం ఇది వాడటం వల్ల బ్లాక్గా అయ్యేలా కూడా చేస్తుంది. అంత ఎఫెక్టివ్గా ఈ టీ పొడి అనేది పనిచేస్తుందండి. మనం హెన్నాలో కూడా టీ డికాషన్ అనేది మిక్స్ చేస్తాం కదా, మీ అందరికీ తెలుసు. అంత బాగా పనిచేస్తుంది. జుట్టును కూడా చాలా షైనింగ్గా ఉండేలా చేస్తుందండి. ఇలా మెత్తని పౌడర్లా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బ్రూ కాఫీ పొడి నేను తీసుకుంటున్నాను. మీరు ఏ కంపెనీదైనా, సన్ రైజ్ అయినా ఏదైనా కానీ కాఫీ పొడిని తీసుకోండి.
కాఫీ పొడి అనేది ఏదైనా ఒకటే కాబట్టి ఇలా కాఫీ పొడిని కూడా మనం ఒక టూ స్పూన్స్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కాఫీ పొడి గురించి మనకి తెలుసు కదండి, ఇది స్కిన్కి కూడా మంచి మెరుపుని తెప్పిస్తుంది. అంతేకాకుండా జుట్టుకైతే ఇది కండిషనర్గా పనిచేస్తుంది, జుట్టును బ్లాక్గా మార్చడానికి ఉపయోగపడుతుంది. డాండ్రఫ్ను కూడా ఇది పోగొడుతుందండి, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ రెండు కూడా మనము టీ పొడి, కాఫీ పొడి ఈ బౌల్లోకి యాడ్ చేసుకొని కోకోనట్ ఆయిల్తో మనం మిక్స్ చేసుకుందాము. ఆయిల్ అనేది మీరు మీ జుట్టుకి ఎంతైతే పడుతుందో అంత క్వాంటిటీ అనేది తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇది చెప్పడం కాదండి, చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. నేను సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి కూడా వాడుతున్నాను. నా వైట్ హెయిర్ అంతా కూడా మెరూన్ కలరు బ్లాక్లోకి నిదానంగా అది మారిపోయిందండి. మీకు కూడా తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. అంతేకాకుండా జుట్టు ఊడటం కూడా ఆగిపోయింది నాకు. వన్ మంత్ యూజ్ చేశానో లేదో మీకే రిజల్ట్ అనేది ఉంటుంది. కమెంట్స్లో మీరు నాకు తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా డబుల్ బాయిల్ మెథడ్లో హీట్ చేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళల్లో బౌల్ పెట్టేసి four to five minutes mix చేశారు అంటే టీ కాఫీ పొడిలో ఉన్న సారం మొత్తం ఈ ఆయిల్లోకి దిగుతుంది. డైరెక్ట్గా స్టవ్ పై పెడితే అందులో ఉన్న ప్రాపర్టీస్ నశించి సరిగా వర్క్ చేయదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మళ్ళా స్ట్రైనర్లో కానివ్వండి, క్లాత్లో కానీ వడకట్టుకోవాలి. నేనైతే మీకు చూపించడం కోసం టీ స్ట్రైనర్లో వడకట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి ఊడిపోయిన చోట హెయిర్ అనేది రీగ్రోత్ అయ్యేలా కూడా చేస్తుందండి, అంత బాగా పనిచేస్తుంది. ఈ విధంగా వడకట్టేసి ఈ ఆయిల్ అంతా మనకి కిందకి దిగిపోయింది కదా. మీరు ఎక్కువ క్వాంటిటీ అయినా కానీ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట అయినా కానీ స్టోర్ చేసుకోవచ్చు, ఇదేం పాడైపోదండి. వన్ మంత్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు తలకి అప్లై చేసుకునేటప్పుడు మాత్రమే జుట్టుకి ఈ లెమన్ అనేది ఒక హాఫ్ చెక్క పిండుకోండి. ఈ లెమన్ పిండడం వల్ల చుండ్రు, హిచ్చింగ్ తగ్గుతుంది, మీకు జుట్టు అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. కాబట్టి కనీసం ఈ ఆయిల్ అనేది వారానికి మూడు సార్లు, వీక్లీ త్రీ టైమ్స్ అయినా కానీ ఈ విధంగా జుట్టుకి ఈ విధంగా మర్దన చేస్తూ అప్లై చేయండి. కుదుళ్ళ వరకు కూడా మీకు గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీగా వాడొచ్చండి. ఈ ఆయిల్ వల్ల మీ వైట్ హెయిర్ బ్లాక్గా మారుతుంది, అంతేకాకుండా హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బ్యూటీ హెయిర్ వీడియోస్ కావాలంటే అడగండి, తప్పకుండా పెడతాను. Thanks for watching. Bye.